ప్రధానమంత్రి మోడీ గారు జనవరి ఎనిమిదవ తేదీ విశాఖ వచ్చేస్తున్న సందర్భంగా visakha steel plant సొంత గనుల విషయమై స్పష్టం చేయాలని visakha ukku పరిరక్షణ పోరాట కమిటీ డిమాండ్ చేస్తున్నాం. ప్రధానమంత్రి విశాఖ వచ్చే సందర్భంగా దేశంలో అన్ని steel ప్లాంట్లకి సొంత గనులు ఉన్నాయి, క్యాప్టివ్ మైన్స్. ప్రైవేటు జిందాల్ లాంటి సంస్థలకు కానీ, టాటా, జిందాల్, మిట్టల్స్ కానీ, భిలాయ్, బొకారో, దుర్గాపూర్, రూర్కెలా పబ్లిక్ సెక్టార్ కానీ అందరికీ సొంత గనులు ఉన్నాయి. సొంత గనులు ఉన్నటువంటి వారు తమ గనిలో తవ్వి తీసుకోవడానికి ఇనప ఖనిజానికి టన్నుకు ఆరు వందలు అవుతుంది. కానీ visakha steel plant ఎనిమిది వేల నుంచి ఎనిమిదిన్నర వేలు పెట్టి కొనాల్సి వస్తుంది. visakha steel plant ముప్పై సంవత్సరాల పైగా ఉత్పత్తిని సాధిస్తూ దేశంలో నాణ్యతల అగ్రభాగాన ఉంది. అటువంటి vizag steel ప్లాంట్కి సొంత గనులు ఎందుకు ఇవ్వరని అడుగుతున్నాం. సొంత గనుల గురించి స్పష్టం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఆర్సెలార్ మిట్టల్ తో నక్కపల్లిలో visakha steel plant పోటీగా ఒక భారీ steel plant పెడతామని ప్రకటిస్తున్నారు. ఆ భారీ steel plant ప్రైవేట్ దానికి పుట్టక ముందే గనులు సమకూర్చాలని ప్రధానమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి సమాలోచనలు చేశారు. అలాంటిది ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఉత్పత్తి అద్వితీయంగా సాధిస్తున్న visakha steel plant సొంత గనులు ఎందుకు ఇవ్వరని అడుగుతున్నాం. అందుకని ఈ విషయాన్ని ప్రధానమంత్రి గారి పర్యటన సందర్భంగా స్పష్టం చేయాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏకైక భారీ పరిశ్రమ ఇప్పటికీ యాభై ఎనిమిది వేల కో వేల కోట్ల పన్నులు, డివిడెండ్లు చెల్లించినటువంటి ఏకైక భారీ సంస్థ. దేశంలోనే ఇరవై వేల ఎకరాల పైన సొంత భూములుండి సముద్ర తీరంలో ఉన్న ఏకైక only sea shore steel plant in India. అటువంటి steel ప్లాంట్ని కాపాడుకుంటామా, నిర్లక్ష్యం చేస్తామా? కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ పట్ల వివక్షతో వ్యవహరిస్తా ఉన్నది. రెండు వేల పదమూడు ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన దగ్గర నుంచి రాష్ట్రానికి రావాల్సిన ఏ హక్కులు కూడా అమలు చేయలేదు. ప్యాకేజ్ అనే పేరుతోటి ఉన్నదాన్ని కూడా ఇవ్వకుండా చేశారు. ఈరోజు రాష్ట్రానికి అభివృద్ధికి ఉన్నదైనా నిలబెట్టండి. లేని ఆర్సెల్ మిట్టల్ గురించి మాట్లాడుతున్నారు. ఆర్సెలార్ మిట్టల్ గురించి, ఉన్న vizag steel plant గురించి ఎందుకు మాట్లాడరని అడుగుతున్నా. అందుకని vizag steel ప్లాంట్కి సొంత గనులు ఇవ్వడం అనేటువంటిది అత్యంత కీలకమైన విషయం. అందుకని ఈ విషయం మీద విశాఖపట్నం వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా స్పష్టం చేయాలనేటువంటిది పరిరక్షణ పోరాట కమిటీ డిమాండ్. రెండో విషయం, ఈరోజు ప్రధానమంత్రి గారు వచ్చే సందర్భంగా కానుక ఏమంటే steel plant కాంట్రాక్ట్ వర్కర్స్ పదిహేను వేల మందిలో యాభై ఐదు సంవత్సరాలు దాటిన వారందరినీ కూడా తీసేయాలని లిస్టు తయారు చేస్తున్నారు. అట్లాగే ఉన్నటువంటి పనుల్లో ఉన్న వర్కర్స్లో ముప్పై శాతం మందిని తగ్గించాలని హెచ్ఓడీలంతా కూడా లిస్టులు తయారు చేస్తున్నారు. ఇది వారు మోడీ గారు వస్తున్న సందర్భంగా కానుక మోడీ గారి పర్యటన అయిన వెంటనే మళ్ళా నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను బయట పెట్టడానికి కుట్ర అనేటువంటి జరుగుతున్నది. హెచ్ఓడీలు లిస్టులు తయారు చేస్తున్నారు. మేము పక్కా సమాచారంతో తెలియజేస్తా ఉన్నాం. దీన్ని ఖచ్చితంగా అడ్డుకుంటాం, పోట్లాడతాం. గతంలో కూడా నాలుగు వేల మందిని తీసేయాలంటే దానికి సిద్ధమైన తర్వాత ఈరోజు ఆపారు తాత్కాలికంగా, మళ్ళా మొదలు పెడుతున్నారని తెలిసింది. అందుకల అందువల్ల ఈరోజు ఆర్సెలార్ మిట్టల్కి ఇచ్చినటువంటి ప్రాధాన్యత visakha steel plant ఎందుకు ఇవ్వరనేది ప్రజల్లో రాష్ట్రం అంతా కూడా పెద్ద చర్చ అనేటువంటి జరుగుతూ ఉంది. దీన్ని కాపాడుకోవడం అనేటువంటిది ఉత్తరాంధ్ర ప్రజలు ఇదే steel ప్లాంటే లేకుండా పోతే మిగిలినటువంటి అన్ని పరిశ్రమలు కూడా నేరుగా బీజేపీ చెబుతున్నది. అది పోర్టు దగ్గర నుంచి బిహెచ్పివి, షిప్ యార్డ్, హిందుస్థాన్ పెట్రోల్ అన్నింటికీ ప్రమాదం జరగబోతా ఉంది. ఉపాధి రహిత అభివృద్ధి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడితో హిందుస్థాన్ పెట్రోలియం ఎక్స్పాన్షన్ జరిగిన అందులో కేవలం నూట ఇరవై మంది మాత్రమే ఉద్యోగులను తీసుకోవడం జరిగింది. అంతా కాంట్రాక్ట్ వర్కర్సే. కాంట్రాక్ట్ కార్మికులతోటే లేదా పరిశ్రమనే ప్రైవేట్ చేయడం, ఇది ఈరోజు ప్రభుత్వం యొక్క విధానం అని చెప్పి చెప్తున్నారు. అందువల్ల ఉత్తరాంధ్రలో ఉపాధి అనేటువంటి దెబ్బతింటుంది. అభివృద్ధి అనేటువంటిది గాజువాకలో రాష్ట్రంలో తలసరి ఆదాయం అత్యధికంగా ఉండడానికి ప్రభుత్వ రంగం ఉండడం వల్లనే. ఆ ప్రభుత్వ రంగమే లేకపోతే మళ్ళా ఉత్తరాంధ్ర ఎడారయ్యేటువంటి పరిస్థితి అనేటువంటిది ఏర్పడుతుంది. ప్రభుత్వ రంగ పరిశ్రమలు దెబ్బతిన్నటువంటి ప్రాంతాల దగ్గర చూస్తే ఆ విషయం అర్థమవుతుంది. అందువల్ల దీన్ని కాపాడుకోవడం అనేది రాష్ట్ర ప్రజలంతా కూడా ముందుకు రావాలని నాలుగేళ్ల నుంచి జరుగుతున్నటువంటి మా పోరాటాన్ని రాష్ట్ర ప్రజలు బలపరుస్తున్నారు. అందుకని ఈ రోజు కూడా ఒక్క పర్సెంట్ కూడా వాటాలు అమ్మకుండా కాపాడుకోగలిగాం. అందుకని మా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం. జీతాలు ఇవ్వకపోయినా కార్మికులకు మూడు మాసాల నుంచి జీతాలు కోత, జీతాలు లేకుండా చేయడం, మిగిలిన సెయిల్లో ఉన్నటువంటి steel ప్లాంట్లో సగం జీతాలు కూడా రాకపోవడం, వేతన పెరుగుదల చేయకపోవడం, హెచ్ఆర్ఏ ఎత్తేయడం, ఇన్సెంటివ్ తీసేయడం, అన్ని రకాలైనటువంటి బెనిఫిట్స్ లేకుండా చేశారు. అయినా కూడా గత నెల సెంట్రల్ ప్లాంట్లో ఇంకో నిన్ననే కూలిపోవడం అనేటువంటి కన్వేయర్ కూలిపోవడం అనేటువంటి జరిగింది. ఇంత నిర్లక్ష్యంగా యాజమాన్యం వ్యవహరిస్తూ ఉన్నది. కానీ ఉత్పత్తిలో sms రెండు కన్వర్టర్లు కూడా నూట పదిహేను శాతం ఉత్పత్తి సాధించడం జరిగింది, నూట పదిహేను శాతం. అలాగే బ్లాస్ట్ ఫర్నేస్లో నూట నాలుగు శాతం ఉత్పత్తి సాధించడం జరిగింది. అందుకని కడుపులు మార్చుకుంటూ కూడా ఈరోజు కార్మికులు steel plant కాపాడుకోవడానికి నిరంతరం శ్రమిస్తున్నారు. దీనికి రాష్ట్ర ప్రజల మద్దతు ఇవ్వాలని, అలాగే ఈరోజు visakha steel plant లో హెచ్ఓడి కార్యాలయాలు డిపార్ట్మెంట్ హెడ్ల యొక్క ఆఫీసులు ఉంటాయి. పదిహేను కార్యాలయాల దగ్గర కూడా నల్ల జెండాలతో పూర్తిగా నిరసన తెలియజేయడం అనేటువంటి జరుగుతుంది. ఆరో తేదీన చెలో కలెక్టరేట్ కూర్మన్నపాలెం టెంట్ దగ్గర నుంచి కూడా కలెక్టర్ ఆఫీస్కి చెలో కలెక్టరేట్ అనేటువంటిది ఉంటుంది. అలాగే ఏడవ తేదీన గాంధీ బొమ్మ దగ్గర ఉన్నటువంటి visakha ukku శిబిరం దగ్గర వామపక్షాలు మద్దతు తెలియజేస్తూ వారు మద్దతు ధర్నా ఉంటుంది. ఆ విధంగా విశాఖలో జరుగుతున్నటువంటి అనేక రూపాల్లో నల్ల జెండాల ప్రదర్శన, నల్ల జెండాలతో నిరసన మోడీకి తెలియజేయాలని కోరుతున్నాం.